జగిత్యాల జిల్లా మెటుపల్లి పట్టణంలోని శాస్త్రి చౌరస్తా నుండి బస్సు డిపో వరకు ప్రధాన రహదారిపై ఇరువైపుల షాపులలో, ఇళ్లలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కొరకు పాదయాత్ర చేస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ, నిజాయితీకి ఓటెయ్యండి, బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు చెప్పిన ప్రతి పని చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలలో ఒకటి కూడా అమలు చేయలేదని, పనిచేసే అభ్యర్థులు మీ వార్డులలో పోటీ చేస్తున్నారని, భారీ మెజార్టీతో వారిని గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఆయా వార్డుల అభ్యర్థులు తదితరులు పాల్గొన్నారు.
అలా
అట్లా.
आ जाओ, आ जाओ तुम लोग।
అయిపోయింది చేసావు.
అదే కదా, బస్. ఇక నేను చెప్పొద్దు, ఇక నేను చెప్పొద్దు, నేను చెప్పా. అవునా? ఉన్నోనికి లేనోనికి పోటీ, నిజాయితీ పరుడికి అవినీతి. ఇక నేను చెప్పగానే నిజాయితీ పరుడు మీ అందరు తెలుసు, ఎంత నిజాయితీ పరుడు మీ అందరు తెలుసు.
చెప్పాలా, అది కూడా చెప్తే అయిపోతుంది.
ఎవరిని అవునా?
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, జై తెలంగాణ.
గత 10 ఏళ్ల కేసీఆర్ పరిపాలన చూసి ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో మెట్పల్లిలో మళ్ళీ ఒకసారి బీఆర్ఎస్ జెండా ఎగరేయాలని చెప్పేసి మెట్పల్లి ప్రజానికాన్ని కోరుతా ఉన్నాము. కేసీఆర్ గారు రాకముందు మెట్పల్లిలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కేసీఆర్ గారు ఉన్న 9.5 సంవత్సరాల్లోనే మన రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, నల్లా నీళ్లు కానీ, లైట్లు కానీ, మీడియమ్స్ కానీ అన్నీ కూడా కేసీఆర్ గారు ఉన్న టైంలో జరిగాయి. ఆ తర్వాత 2.5 సంవత్సరాల్లో మెట్పల్లి పట్టణంలో ఒక ఇటుక పిల్ల కూడా తీయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రజలు దాన్ని అందరూ గ్రహించి ఉన్నారు కూడా. ప్రజలందరినీ కోరుతా ఉన్నారు, ఏ వార్డైనా బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించండి. నీతివంతమైన నిజాయితీవంతమైన పరిపాలన అందించినట్టు చూసుకోండి. మెట్పల్లిలోకి రౌడీలు అరాచకం రాకుండా చూడాలని చెప్పి మెట్పల్లి ప్రజలు కోరుతారు.
జై తెలంగాణ.